అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చపాతీ, ఇడ్లీ, దోశలకి మంచి కాంబినేషన్ అన్నమాట. ఈ కర్రీ ఒకసారి మీరు చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకోవాలని అనిపిస్తుంది, అంత బాగుంటుంది. మరి ఈ కర్రీ చేయాలంటే ముందుగా మనము ఏం చేయాలో చూద్దామా? ముందుగా అయితే 1 కేజీ అనపకాయల్ని తెచ్చుకున్నాను. అనపకాయలన్నీ ఒలిచి గింజలు తీసుకొని రాత్రంతా నీటిలో నానబెట్టుకొని ఉదయాన్నే ఈ విధంగా పొట్టు తీసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత బేబీ పొటాటో మనకి ఎన్ని కావాలనిపిస్తే అన్ని తీసుకొని అవి ఒకసారి కడిగి పై పొట్టంతా తీసేయాలి. తీసాక కూడా మళ్ళీ ఒకసారి బాగా కడుక్కోవాలన్నమాట. ఇప్పుడు ఈ పొటాటో అంతా ఒక గిన్నెలోకి పెట్టుకుంటున్నాను. చూసారు కదా, pithikipappu అలాగే బేబీ పొటాటో రెడీ చేసుకున్నాను. బేబీ పొటాటో లేకపోయినా కానీ మామూలు పొటాటో తీసుకొని పొట్టు తీసుకొని మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకొని మనము ఇందులోకి వాడుకోవచ్చు అనమాట. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుంటున్నాను. అందులో 3 నుంచి 5 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాగాక ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ దాకా సోంపు, అది కాస్త చిటపటలాడాక మీడియం సైజ్ ఆనియన్ను ఒకటి కట్ చేసుకున్నది వేసుకుంటున్నాను. దానితో పాటు 2 రెమ్మల కరివేపాకు, ఇవన్నీ కాస్త దూరగా వేయించుకోవాలి. ఆనియన్ దూరగా వేగాక ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు టమాటోలు 2 కట్ చేసుకున్నవి వేసుకుంటున్నాను. టమాటాలు కూడా బాగా కాసేపు వేయిస్తూ మగ్గనివ్వాలన్నమాట. ఇలా మగ్గాక స్టవ్ సిమ్లో పెట్టేసి ఇందులో ఒక 1.5 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. మీకు కానీ కాస్త కూర ఎక్కువ కావాలనిపిస్తే అల్లం వెల్లుల్లి పేస్టుతో పాటు పచ్చి కొబ్బరి ఒక అరచెప్ప దాకా మిక్సీకి వేసుకొని ఇందులోనే వేసుకుని దీనితో పాటు వేయించుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు దాంట్లో ఒక 2 చెక్క 2 లవంగాలు మిక్సీకి వేసుకున్నదే వేసుకున్నాను అనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసనంతా పోయే విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా వేయిస్తున్నప్పుడు ఆయిల్ అంతా కాస్త సపరేట్ అవుతుంది. అలా సపరేట్ అయ్యాక మనకు అల్లం వెల్లుల్లి పేస్టు వేగిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు, 1 స్పూన్ దాకా కారపొడి, అలాగే ఒక 1 స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకుంటున్నాను. మీకు కారం అయితే ఇంకా కావాలనిపిస్తే కాస్త వేసుకోవచ్చు అన్నమాట. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేశాక ఇప్పుడు కాసేపు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తము ఈ ఉప్పు కారానికి కలిసే విధంగా మనము వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము బేబీ పొటాటో పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులోనే వేసుకొని ఉప్పు కారం అంతా పొటాటోకు పట్టే విధంగా ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. అనపగింజలు నానబెట్టే పని లేకుండా pithikipappu చేయాలంటే ఒక మందపాటి కవర్లో అనపగింజలు వేసుకుని ఒక నైట్ అంతా ఫ్రీజర్లో అలానే ఉంచేయాలి. మరుసటి రోజు అనపగింజలు తీసుకొని మనము పొట్టు తీసుకుంటే చాలా ఈజీగా pithikipappu వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పొటాటో బాగా వేగిపోయాక pithikipappu వేసుకొని ఇది కూడా మసాలా కారం అంతా పితికిపప్పుకి అయ్యే విధంగా బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకునేటప్పుడు అడుగు పట్టకుండా చూసుకోండి. ఇలా కాసేపు వేయించడం వల్ల మనకు కర్రీ మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అనపకాయలు దొరికే సీజన్లో అయితే pithikipappu చేసుకొని ఎండలో ఎండబెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు pithikipappu కూర చేసుకోవచ్చు అనమాట. చేయడం కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు pithikipappu potato masala అంతా బాగా పూర్తిగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇవన్నీ మునిగే వరకు నీళ్ళని పోయాలి. నీళ్ళని పోసాక కుక్కర్ చుట్టూ ఉన్న మసాలా అంతా గరిటె సాయంతో తీసేసి ఒకసారి బాగా కలిపేయాలన్నమాట. తర్వాత ఇందులో ఒక చిన్న హాఫ్ స్పూన్కి గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపి కుక్కర్కి మూత ఉంచి ఒక 2 విజిల్స్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసాను. ప్రెషర్ అంతా పూర్తిగా తగ్గిపోయాక చూస్తే కూర ఇలా ఉందన్నమాట. 2 విజిల్స్కి పొటాటో ఉడకదనిపిస్తే సపరేట్గా పొటాటో ఉడికించుకున్నా కూడా ఈ pithikipappu తిరబోత పెట్టేటప్పుడు కలుపుకోవచ్చు అనమాట. మీకు కానీ కూర కాస్త పల్చగా ఉందనిపిస్తే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెడితే కూర కాస్త చిక్కబడుతుందనమాట. తర్వాత ఇందులో మీకు ఇంకా ఘాటుగా కావాలనిపిస్తే ఒక హాఫ్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు నేను pithikipappu కూర రెడీ అయిపోయింది, ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. అలాగే క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను అనమాట. ఈ pithikipappu కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ప్రస్తుతానికి చపాతీకి పెట్టుకుంటున్నాను. మీరు ఇడ్లీ, దోశ, సంగటికి దేనికైనా ఈ కర్రీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ చూస్తూ ఉండగానే వెంటనే తినేయాలనిపిస్తుంది కదూ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.